Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు కిచిడి చేసుకుంటున్నానండి. ఎర్రపప్పుతో కిచిడి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసేసి ఆయిల్ అయితే కొంచెం హీటెక్కాలండి. కొంచెం ఆయిల్ హీటెక్కిన తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేయాలి. ఇది నా కోసం పాప కోసం చేసుకుంటున్నానండి. అందుకనేసి నేను ఎక్కువ మసాలా యాడ్ చేయలేదు. పాప కారం తినదు ఎక్కువగా, అందుకని జస్ట్ ఒక త్రీ లవంగా, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా వేసుకున్నానండి. కొంచెం సాజీరా కూడా వేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక వన్ ఆనియన్, ఒక టూ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కలిపేసుకుంటే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి ఇవి కాస్త ఫ్రై అయ్యాక దీంట్లోకి వచ్చేసి నేను ఇంకా పుదీనా కొత్తిమీర వేసుకున్నానండి. పుదీనా కొత్తిమీర కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం వేగాల ఫస్ట్. ఇది వేగిన తర్వాత మనం పుదీనా కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా అయితే ఒక కొంచెం కొంచెమేనండి, ఎక్కువేం అవసరం లేదు. నేను జస్ట్ ఒక వన్ గ్లాస్ వరకే రైస్ తీసుకున్నాను, అందుకనేసి కొంచెం క్వాంటిటీ నార్మల్గా తక్కువగా వేసుకుంటున్నాను. అలాగే ఇది ఫ్రై అయ్యేలోపు నేనైతే ఆలు క్యారెట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సన్నగా నిలువుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు కొంచెం రైస్లోకి బాగా అనిపిస్తుందండి నాకు. అందుకే చాలా వరకు బిర్యానీ రైస్ చేసేటప్పుడు అయితే నేను ఖచ్చితంగా నిలువుగానే కట్ చేసుకుంటాను క్యారెట్ ఆలు. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. అన్నీ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కాస్త వేగాలి. క్యారెట్ ఆలు వేసుకున్నాం కదా, అవి కాస్త ఉడికితే మనం దీంట్లోకి వచ్చేసి వాటర్ వేయాల్సి ఉంటుందండి. దీంట్లో అయితే నేను కొంచెం ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ వేసుకున్నాను కదా, అది కాస్త పచ్చివాసన ఉంటుంది కదా, ఆ పచ్చి వాసన పోయే వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మంట కొంచెం సిమ్లోనే పెట్టేసి ఫ్రై చేసుకోండి. చూసారు కదా, క్యారెట్ ఆలు అయితే కొంచెం ఉడికిపోయిందండి, హాఫ్ వరకు అయితే ఉడికిపోయింది. ఈ విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని దీంట్లోకి వచ్చేసి నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నానని చెప్పాను కదా, అందుకనేసి దీంట్లోకి వచ్చేసి వన్ అండ్ హాఫ్ వరకు వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. కొన్ని నాకు కొంచెం మెత్తగా కావాలని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నానండి. కిచిడి కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. మనం వన్ గ్లాస్ రైస్ తీసుకున్నామంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకొని ఈ విధంగా కలిపేసుకొని మంట వచ్చేసి హైలో పెట్టేసుకొని ఇంకా నీళ్ళ మ మరగనిచ్చుకున్నానండి. చూసారు కదా, వాటర్ అయితే మరుగుతుంది. వాటర్ మరుగుతున్నప్పుడు ఇంకా దీంట్లోకి వచ్చేసి నేను చెప్పాను కదా వన్ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. దాంట్లోకి ఎర్రపప్పు యాడ్ చేశానండి. కిచిడి ఎర్రపప్పుతో చేస్తేనే బాగుంటుందండి. వన్ గ్లాస్ రైస్ అంటే రైస్ కొంచెం తక్కువ చేసుకొని దాంట్లోకి వచ్చేసి మనం ఎర్రపప్పు యాడ్ చేస్తే అది వన్ గ్లాస్ వరకు చేసుకోవాలండి. ఆ విధంగా చేసుకుంటే మనకు కిచిడి బాగా వస్తుందండి.
ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. రైస్ అంతా వేసేసి ఈ విధంగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. మంట వచ్చేసి హైలోనే పెట్టుకున్నాను. హైలో పెట్టుకొని ఈ విధంగా అయితే ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా చూసారు కదా, ఇది మంచిగా ఉడుకుతోంది. మంట హైలోనే పెట్టాను. అది ఉడికే వరకు అయితే మంట హైలోనే పెట్టుకుంటానండి. ఇదంతా ఉడకాలి కాస్త. చూసారు కదా, సగం అయితే ఉడికిపోయింది. ఇంకొంచెం జస్ట్ వాటర్ ఉంది, లైట్గా ఉంది. దీంట్లో ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా నేను మంట వచ్చేసి సిమ్ చేసేసానండి. సిమ్ చేసాము అంటే అది దమ్ అయిపోతుంది అనమాట. ఇంకా హైలో పెట్టుకుంటే మాడిపోతుంది అనేసి నేను ఇంకా మంట వచ్చేసి సిమ్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేసి అయితే మంచిగా దమ్ చేసుకున్నానండి. దమ్ చేసుకుంటే మనకు ఒక ఫైవ్ మినిట్స్లో కిచిడి అయితే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్తో కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. మనం కుక్కర్లో చేసుకుంటే మనకు జస్ట్ టూ విజిల్స్లో కిచిడి రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, కిచిడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం మెత్తగానే చేసుకున్నాను నేను. ఈ విధంగా అయితే మనకు కిచిడి రెడీ అయిపోయిందండి. నేను పైనుంచి అయితే కొంచెం గీ వేసుకున్నాను. చూసారు కదా, మొత్తం క్యారెట్ ఆలు కూడా ఉడికిపోయిందనమాట. రైస్ కూడా మంచిగా అయిపోయింది. ఎక్కువ ఆయిల్ ఏం లేకుండా నార్మల్గా చేసుకున్నాను. తర్వాత పైనుంచి అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి వేడివేడిగా అలాగే తినేయొచ్చు అని చెప్పేసి నేనైతే నెయ్యి వేసుకున్నానండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఆలూ కర్రీ అండి. కిచిడిలోకి ఆలూ కర్రీ అయితే బాగుంటుంది. నేనైతే జస్ట్ కిచిడియే చేసుకున్నాను. ఇలాగే వేడివేడిగా నేను పాప అయితే తినేసాము. చాలా బాగా వచ్చిందండి కిచిడి అయితే, చాలా టేస్టీగా చాలా బాగుంది. కిచిడి ఎర్రపప్పుతో చేస్తే మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి నా కిచిడి రెసిపీ. మీకు కానీ నచ్చితే ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.